దేశ జనాభా ఆ దేశానికి భారం కాదు. దీనికో మంచి ఉదాహరణ చైనా. చైనా తన జనాభానే పెట్టుబడిగా ఎంత ఎదిగిందో చూశాం. 18 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా మారి 27 ట్రిలియన్ల అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న అమెరికాకే సవాలు విసురుతుంది. ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం అమెరికా ఇకపై సూపర్ పవర్ కాదు, ప్రపంచం వేగంగా మారబోతుంది. 2027 నాటికి అమెరికా గ్లోబల్ పవర్ని కోల్పోతుందని, దాని స్థానాన్ని చైనా ఆక్రమించబోతున్నదని చెప్తున్నారు. IMF తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం ప్రపంచ ఆర్థిక వృద్ధి మందగిస్తోంది. కారణం అమెరికా చైనా వాణిజ్య యుద్ధం. అదే సమయంలో ఇటలీ వంటి G7 దేశాలు ద్రవ్యోల్బణం మరియు బూజుపట్టిన ట్రంప్ సుంకాల శిక్షల కారణంగా డాలర్పై ఆధారపడటం తగ్గిస్తున్నాయి. ఏషియా, మిడిల్ ఈస్ట్, ఆఫ్రికా దేశాలు పెద్ద ఎత్తున డాలర్ను వదిలి స్థానిక కరెన్సీల వైపు మళ్లుతున్నాయి. ఈ ప్రపంచవ్యాప్త ఉద్యమాన్ని DeDollarization అని పిలుస్తారు. ఇది అమెరికా ఆర్థిక స్తంభాలను కదిలిస్తోంది. ఇదే సమయంలో చైనా వేగంగా ఎదుగుతోంది. కేవలం ఎకనామికల్ గానే కాకుండా పొలిటికల్ ఫ్రెండ్షిప్ తో ముందుకు నడుస్తూ వాణిజ్య ఒప్పందాలు, శాంతి చర్చలు, గ్లోబల్ నాయకత్వం ప్రపంచానికి అందిస్తోంది. నిపుణుల అంచనా ప్రకారం 2027 నాటికి చైనా పూర్తిగా ఆర్థిక, సైనిక, రాజకీయ రంగాల్లో అమెరికాను అధిగమించే అవకాశముంది.